అందరు నమస్కారం. నారా లోకేష్ గారు ఎవరు ఏంటి అన్నది మనం పెద్ద మాట్లాడుకోని అవసరం లేదు, దాని గురించి పెద్ద పట్టించుకోని అవసరం లేదు. ఎందుకంటే నారా లోకేష్ గారు ఎవరు ఏంటి అనేది తెలుగు ప్రజలకు తెలుసు, ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్న రాజకీయ విశ్లేషకులకు తెలుసు, రాజకీయ నాయకులకు తెలుసు, అలాగే మీడియా ప్రతినిధులందరికీ కూడా తెలుసు నారా లోకేష్ గారు ఎవరు ఏంటి అనేది. కాకపోతే ఇక్కడ మనం మాట్లాడాల్సింది ఏంటంటే అసలు నారా లోకేష్ నిజంగానే ఏం చేస్తున్నాడు, నారా లోకేష్ గారు నిజంగానే రాష్ట్ర అభివృద్ధి కోసం పని చేస్తున్నాడా, నారా లోకేష్ గారు నిజంగానే ఈరోజు ప్రజల కోసం రాష్ట్ర ప్రజ ప్రయోజనాల కోసం పని చేస్తున్నాడా, లేకపోతే కేవలం తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు ఇస్తున్న ఎలివేషన్స్లో భ్రమలో ఈరోజు గ్రో అవుతున్నాడా అన్నది మనం ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది, ప్రజలకి ఫ్యాక్ట్స్ చెప్పాల్సిన అవసరం ఉంది. దానికోసమే ఈ వీడియో చేస్తున్నాం. ఈరోజు నారా లోకేష్ గారికి ఎందుకు ఇంత గుర్తింపు వస్తుంది, అసలు నారా లోకేష్ గారు నిజంగానే రాష్ట్ర అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రయోజనాల కోసం పని చేస్తున్నాడంటే ఖచ్చితంగా పని చేస్తున్నాడని చెప్తా. ఎందుకంటే నేను కూటమి ప్రభుత్వం ఏర్పడిన పద్దెనిమిది పంతొమ్మిది నెలల కాలంలోనే ఈరోజు రాష్ట్రంలో పెట్టుబడులు పెడుతున్నారు, రాష్ట్రంలో ఇన్ని కంపెనీస్ గ్రౌండ్ అవుతున్నాయంటే దానికి కారణం కేవలం నారా లోకేష్ గారికి ఉన్న కమిట్మెంట్. ఈరోజు నారా లోకేష్ గారు రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్రంలోని యువత ఉద్యోగ అవకాశాల కోసం, రాష్ట్రంలో మనకున్న వనరుల గురించి విశ్లేషణ చేసి ఈరోజు పెట్టుబడిదారులకి వివరించి పెట్టుబడిదారులను ఈరోజు ఆకర్షణ ధ్యేయంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన పద్దెనిమిది పంతొమ్మిది నెలల కాలంలోనే ఈరోజు దేశాలు దాటి సముద్రాలు దాటి Davos, Australia, America, Singapore, London, Malaysia ఈరోజు ఇలాంటి కంపెనీ ఇలాంటి కంట్రీస్ అన్ని తిరిగి దగ్గర దగ్గర కొన్ని వందల మంది సీఈఓలతోటి సిఎక్స్ఓలతోటి అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకొని వాళ్ళు కాళ్ళు కడుపులు పట్టుకొని రాష్ట్రానికి ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాడు. కాబట్టి నారా లోకేష్ గారు స్పెషల్. నారా లోకేష్ గారు ఈరోజు గత వారం వారంలో చేసిన పనులు చూస్తే మనకు అర్థమైపోతాయి ఆయనకి ఎంత అకౌంటబిలిటీ ఉంది, ఎంత కమిట్మెంట్ ఉంది, అసలు ఎంత కష్టపడుతున్నాడని మనకు చెప్పడానికి. గత వారం రోజులుగా ఈరోజు అమెరికా, కెనడా అలాగే ఇండియాలో జరుగుతున్న పర్యటనలు చూస్తే మనకు అర్థమైపోతుంది రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంత కష్టపడుతున్నారని. ఈరోజు ఒక వారం ముందు పర్యటన మొదలుపెట్టిన నారా లోకేష్ గారు డల్లాస్లో మీటింగ్ అయిపోయిన వెంటనే ఎస్ఎఫ్ఓ ఫ్లై అయిపోయి ఎస్ఎఫ్ఏలో ఈరోజు ఎవ్వరికి సాధ్యం కాని చాలా కంపెనీల సీఈఓలతోటి సిఎక్స్ఓలతోటి ఈరోజు నారా లోకేష్ గారు అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకోగలిగారు. అపాయింట్మెంట్తో కలిసి వాళ్ళతోటి ఈరోజు రాష్ట్రంలో మనకున్న వనరుల గురించి, మనకున్న ఈరోజు మనం ఇస్తున్న ఇన్సెంటివ్స్ గురించి, లేకపోతే మన రిసోర్స్ మన పిల్లల దగ్గర ఉన్న రిసోర్సెస్ గురించి, అలాగే మన రాష్ట్రంలో యువత యువత దగ్గర ఉన్న నైపుణ్యం గురించి వాళ్ళకి చెప్పి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఈరోజు వాళ్ళు రిక్వెస్ట్ చేశాడు. ఆయన కంపెనీ కలిసిన సీఈఓలను చూస్తే ఒకసారి list Google, Nvidia, A M D, Intel, Salesforce, Amazon, అలాగే ఓపెన్ ఏఐ, జూమ్ ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలతోటి సీఈఓలతోటి సిఎక్స్ఓలతోటి మీటింగ్ పెట్టుకుంటున్నారంటే అదే ఆయనకున్న కమిట్మెంట్. ఈరోజు ఆ సీఈఓలతోటి సిఎక్స్ఓలతోటి డిస్కస్ చేసి మన రాష్ట్రంలో పెట్టుబడులు పెడితే వాళ్ళకి ఎలాంటి భద్రత కల్పిస్తున్నాం, మన యువత దగ్గర ఎలాంటి నైపుణ్యం ఉంది. ఈరోజు ఆల్రెడీ గూగుల్ లాంటి సంస్థ పదహైదు బిలియన్ డాలర్ ఇన్వెస్ట్మెంట్ చేసింది మన రాష్ట్రంలో. ఈరోజు ఆ పదహైదు బిలియన్ డాలర్ ఇన్వెస్ట్మెంట్తో పాటు ఇంకా ఇంకా ఉన్న ఆప్షన్స్, మనకున్న టెక్నాలజీ డెవలప్మెంట్ సెంటర్ పెట్టడానికి వాళ్ళకున్న అవసరాల గురించి, డెవలప్మెంట్ సెంటర్ పెడితే వాళ్ళకి వచ్చే ఇన్సెంటివ్స్ గురించి గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ గారితో డిస్కస్ చేసిన పరిస్థితులు మనం చూస్తున్నాం.
అలాగే ఎన్విడియా, ఏఎండి ఈ కంపెనీస్ ఎలక్ట్రానిక్స్లో చాలా స్ట్రాంగ్ అని మనందరికీ తెలుసు. ఈరోజు మన రాష్ట్రంలో వైజాగ్ ప్రాంతంలో అయినా లేకపోతే వేరే డిస్టిక్లో అయినా చిప్ మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు, లేకపోతే సెమీ కండక్టర్స్ మ్యానుఫ్యాక్చరింగ్లో ఈరోజు మన రాష్ట్రంలో యువత దగ్గర ఉన్న నైపుణ్యం గురించి వాళ్ళకి విశ్లేషణ చేసి విస్- వివరించి ఈరోజు ఏఎండి, ఎన్విడియా లాంటి సంస్థలు ఈరోజు మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడం కోసం వాళ్ళు రిక్వెస్ట్ చేసిన పరిస్థితులు మనం చూస్తున్నాం. అలాగే ఈరోజు Zoom, Salesforce, Amazon, A M D ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలతోటి వాళ్ళతోటి మాట్లాడి, ఇంటెల్ వీళ్ళతోటి మాట్లాడి మన రాష్ట్రంలో వాళ్ళ డెవలప్మెంట్ సెంటర్స్ పెడితే వాళ్ళకి మనం ఇస్తున్న ఇన్సెంటివ్స్ గురించి కూడా చెప్పి వాళ్ళని పెట్టుబడిదారులకి భద్రత కల్పించి ఎస్క్రో విధానాన్ని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఈరోజు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడం అని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేసిన పరిస్థితులు మనం చూస్తున్నాం. అందుకు నారా లోకేష్ గారు స్పెషల్. ఈరోజు నారా లోకేష్ గారు ఎంత కమిట్మెంట్తో పనిచేస్తున్నారంటే, ఈరోజు వైజాగ్లో జరిగిన భూమి పూజ కార్యక్రమం ఒకసారి చూడండి. కాగ్నిజెంట్, సత్వ ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీ తొమ్మిది కంపెనీలు ఈరోజు గ్రౌండ్ అయ్యి ఒక్కరోజే వైజాగ్ ప్రాంతంలో దగ్గర దగ్గర ఒక ముప్పై నలభై వేల ఎంప్లాయ్మెంట్, ముప్పై నలభై వేల మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే పరిస్థితి క్రియేట్ అవుతున్నాయంటే దానికి కారణం నారా లోకేష్ గారికి ఉన్న కమిట్మెంట్, నారా లోకేష్ గారు పెట్టుబడిదారులకు ఇస్తున్న భరోసా, నారా లోకేష్ గారు పెట్టుబడిదారులతో మాట్లాడుతున్న విధానం, ఇవన్నిటికి స్పెషల్ కాబట్టే నారా లోకేష్ గారు స్పెషల్. నారా లోకేష్ గారు నిజంగానే పని చేస్తున్నాడా లేదా, నారా లోకేష్ గారు కేవలం ఎలివేషన్ చేసుకుని ఈరోజు గుర్తింపు సంపాదిస్తున్నాడా అంటే అలాంటి మాటలు మాట్లాడే వాళ్ళ గురించి మనం పట్టించుకోని అవసరం లేదు. ఎందుకంటే ఈరోజు పని మాట్లాడుతుంది, మనం చేసే పనే మన గుర్తింపు తీసుకొస్తుంది అని నమ్ముతున్నాడు కాబట్టే ఈరోజు పని రాక్షసులాగా పని చేస్తున్నాడు నారా లోకేష్ గారు. పొద్దున్న లేచినప్పటి నుంచి ఈరోజు పని పని పని, ఎక్కడున్నా కూడా పని చేయడం తప్ప ఆయనకి ఏం తెలియదు. నారా లోకేష్ గారు ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర సంక్షేమం కోసం, రాష్ట్రంలో పెట్టుబడుల ఆకర్షణ ధ్యేయంగా, రాష్ట్రంలో యువతకి ఇచ్చిన ఉద్యోగ అవకాశాలు మాట నిలబెట్టుకునే ధ్యేయంగా ఈరోజు అకుంఠిత దీక్షతో పనిచేస్తున్నాడు కాబట్టే నారా లోకేష్ గారు స్పెషల్. ఈరోజు ప్రతిపక్ష పార్టీలైనా లేకపోతే నారా లోకేష్ గారు అంటే పడని వాళ్ళ గురించి మాట్లాడే మాటల గురించి మనం పట్టించుకోని అవసరం లేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి గురించి, కూటమి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమం గురించి, కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో తీసుకొస్తున్న పెట్టుబడుల గురించి, అమరావతి డెవలప్మెంట్ గురించి, పోలవరం ప్రాజెక్ట్ గురించి, ఈరోజు రాజధాని నిర్మాణం దగ్గర నుంచి వైజాగ్ ప్రాంతంలో ఈరోజు గ్రౌండ్ అవుతున్న కంపెనీస్ గురించి ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. సూపర్ సిక్స్ హామీలు అమలు చేసిన పరిస్థితుల గురించి ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రజల దగ్గరికి వెళ్ళి మనం చేస్తున్న సంక్షేమం, అభివృద్ధి, పెట్టుబడిదారు ఆకర్షణ అన్నిటి గురించి ప్రజలకు చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రజలకు ఏం చేస్తుందో వివరించాల్సిన బాధ్యత ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త మీద, కూటమి కార్యకర్తల మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ముందుకు వచ్చి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఈరోజు ప్రతిపక్ష పార్టీలు కుట్రలో భాగంగానే నారా లోకేష్ గారి మీద బురద జల్లాలని ప్రయత్నం చేస్తున్నా కానీ ఎవ్వరు ప్రజలు నమ్మే ప్రసక్తే లేదు. ప్రజలందరికీ ఫ్యాక్ట్స్ తెలుసు, ప్రజలందరూ కూడా వాస్తవాలు గమనిస్తున్నారు, రాష్ట్రంలో అభివృద్ధి చూస్తున్నారు, సంక్షేమం చూస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మళ్ళీ ఆశీర్వదిస్తారని మేము నమ్ముతున్నాం. Thank you.